హాయ్, హలో, నమస్తే, welcome to T R T V. నేను మీ జర్నలిస్ట్ అండి. ప్రజెంట్ మనతో మాట్లాడడానికి B R S party fire brand Pavani Goud గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే.
అక్క చెప్పండి, తెలంగాణలో గత మూడు రోజుల నుంచి తెగ వైరల్ అవుతున్న టాపిక్ KTR అరెస్ట్. సో ఎట్టకేలకి ఈ రోజు ఏసీబీ విచారణ కూడా జరుగుతుంది. అసలు తుది తీర్పు ఎట్లుంటుంది అనుకోవచ్చు? ఒకవేళ KTR అరెస్ట్ అయితే బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఎట్లా ఎట్లా ఉండబోతుంది?
తుది తీర్పు అనేది ఏ విధంగా ఉండబోతుంది అనేది తీర్పు వచ్చిన తర్వాత తెలుసుకుందాం.
హ్మ్.
బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ ఎట్లున్నదో గట్లనే ఉంటది.
హ్మ్. హ్మ్.
ఎవరు కూడా నిరా నిరా అంటే ఆ ఏదో భయపడి కేసులకు బెదిరిపోయి మేమేదో ప్రశ్నించడం ఆగేస్తారు అని అనుకుంటున్నాడు రేవంత్ రెడ్డి అనేటోడు.
హ్మ్. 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 హ్మ్.
ఎక్కడా ఆగేది లేదు, తగ్గేది లేదు.
హ్మ్.
ఈ ప్రశ్నల వర్షాన్ని ఇట్లనే కంటిన్యూ చేస్తాం.
హ్మ్.
ఒక్క కేటీఆర్ గారిని అరెస్ట్ చేస్తే ఈ ప్రశ్నించడం ఆగిపోతది అనుకోవడం మూర్ఖపు బుద్ధి రేవంత్ రెడ్డిది.
హ్మ్. హ్మ్.
ఒక్క కేటీఆర్ అరెస్ట్ చేస్తే లక్షల వేల కేటీఆర్లు తయారైతాడు.
హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కరూ ఆయనను ప్రశ్నించడానికి సిద్ధంగా ఉన్నారు.
హ్మ్.
మూడు రోజుల నుంచి ఈ విధంగా కొనసాగుతుంది అని మీరే చెప్పిండ్రు.
హ్మ్.
మూడు రోజుల నుంచి ఎందుకు కొనసాగుతుందంటే రైతు భరోసా ఏదైతే ఎలక్షన్ల ముందు కేసీఆర్ బిచ్చమెత్తాండు, పదివేలే ఇస్తాండు, నేను వస్తే అధికారంలోకి వస్తే పదిహేను వేలు ఇస్తా, కేసీఆర్ రెండు పంటలకే ఇస్తాండు, నేను వస్తే మూడు పంటలకి ఇస్తా అని చెప్పిండు.
హ్మ్. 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 హ్మ్.
ఆ రెండు లేదు మూడు లేదు, యాసంగి వానకంట వానాకాలం పంటలు బాకీ ఉన్నాయి.
హ్మ్.
ఆల్రెడీ ఇదివరకు రెండు వేల ఐదు వందలు రైతు భరోసా పైసలు బాకీ ఉన్నాడు.
హ్మ్.
మొత్తం తెలంగాణ రైతాంగానికి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు బాకీ పడ్డాడు. ఈ బాకీ పడ్డ విషయాన్ని కేటీఆర్ గారు చెప్పడం వల్ల కేటీఆర్ ను అరెస్ట్ చేస్తాం అరెస్ట్ చేస్తాం అని చెప్తున్నారు.
ఓకే. హ్మ్. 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 అంటే ఈ కేసులో ఏం తప్పు లేదంటారు అయితే.
ఈ అరెస్ట్ ఈ కేసులో పసలేదు, అసలు లొట్ట పీసు కేసు, సత్తా లేని సత్తువ కేసు, అందులో ఏం లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఈ ఫార్ములా రేసును ఏందైతే హైదరాబాద్ నగరానికి బ్రాండ్ ఇమేజ్ తీసుకురావడానికి ఆయన కండక్ట్ చేయడం జరిగింది.
హ్మ్.
దాని వల్ల పెట్టుబడులు వచ్చినాయి, లాభాలు వచ్చినాయి, ఏడు వందల కోట్ల పైగా లాభాలు వచ్చినాయి, ఎన్నో ఉద్యోగ అవకాశాలు వచ్చినాయి, ఎన్నో కంపెనీలు వచ్చినాయి.
హ్మ్.
ప్రముఖ దిగ్గజాలు పది పలు రాష్ట్రాల పలు దేశాల నుంచి ప్రముఖులు వచ్చి మరి వీక్షించిండ్రు.
హ్మ్.
మన బ్రాండ్ పెరిగింది, దాంట్లో తప్పేం జరిగింది?
ఓకే.
ఒప్పే అసలు తప్పు చేసింది రేవంత్ రెడ్డి అనేటోడు.
హ్మ్.
ఈ ఫార్ములా రేసు ప్రాముఖ్యత తెలియక సెకండ్ టైం నిర్వహించక తప్పు చేసి హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ని దెబ్బతీసింది రేవంత్ రెడ్డి అనేటోడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఫార్ములా రేస్ వాళ్లకు ఎంట్రీ ఫీజు కట్టిండు రామన్న గారు.
ఓకే.
ఈ విషయాన్ని ఆ తెలంగాణ బిఆర్ఎస్ భవన్ సాక్షిగా మీడియా మిత్రులందరికీ చెప్పిండ్రు.
హ్మ్.
అరటి పండు తొక్క ఒలిచి నోట్లో పెట్టిన విధంగా అసలు ఈ కేసుల కేసు ఎందుకు పెట్టిండ్రు, ఏం జరిగింది, ఏమేం జరిగింది అనేసి వివరించిండ్రు.
ఓకే. హ్మ్.
అందరికీ అప్పుడే అర్థమైపోయింది.
హ్మ్.
ఫస్ట్ ఏమన్నాడు, యాభై నాలుగు కోట్లు యాభై ఆరు కోట్లు అని చెప్పిండ్రు.
ఎస్.
దాన్ని అసెంబ్లీ సాక్షిగా ఏం చెప్పిండు? ఆరు వందల కోట్ల లావాదేవీలు జరగకుండా నేను ఇక్కడితోటే ఆపినా అని రేవంత్ రెడ్డి అనేటోడు చెప్పిండు. ఏసీబీ ఇప్పుడు రేవంత్ రెడ్డిని విచారించాలి. ఆ ఆరు వందల కోట్లు ఎక్కడి, అసలు ఏం ఆపిండు, ఏం డీల్ ఆపిండు ఈ డీల్ రెడ్డి అనేటోడు అనేది ఏసీబీ ఆయనను విచారిస్తే అన్ని కేసులు అన్ని లెక్కలు బయటపడతాయి.
ఓకే, ఇంకొకటి ఇవన్నీ రివెంజ్ తీసుకుంటుండు రేవంత్ రెడ్డి అని చెప్పేసి అని అంటున్నారు. ఎందుకంటే గతంలో వాళ్ళ కూతురు పెళ్లికి అటెండ్ అవ్వకుండా చేసినారు. ఇక ఏదో ఒక విధంగా కేసీఆర్ ఇరికించాలి, ఒక్క రోజైనా కేటీఆర్ ని జైల్లో పెట్టాలి అన్న టార్గెట్ లో ఉండు అని చెప్పేసి అని అంటున్నారు. నిజంగా టార్గెట్ లో ఆ రివెంజ్ తీసుకునే ఆలోచన రేవంత్ రెడ్డి ఉందా, లేదంటే నిజంగానే ఈ కేసులో ఏమైనా తప్పు ఉందా?
ఇప్పుడు రివెంజ్ కోసమే ఈ కేసులు పెట్టిండ్రు అనేది తెలంగాణ సమాజానికి మొత్తం అర్థమైపోయింది. ఒక క్రిమినల్, ఒక ఉద్యమ ద్రోహి, ఓటుకు నోటు కేసులా ఎట్లయితే ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రభుత్వాన్ని, రాజ్యాంగబద్ధమైన ప్రభుత్వాన్ని ఎమ్మెల్యేలను కొనుగోలు చేస్తా అని పట్టబగలు యాభై లక్షల బ్యాగు తోటి దొరికిన దొంగ. ఆ దొంగ బెయిల్ మీద వచ్చిండు. ఇప్పుడు వచ్చి ఏం చేస్తాడు? అందరినీ దొంగలను చేద్దామని చూస్తున్నాడు. అంటే ఏదో ఏదో రుద్ది కట్టెకి ఏదో రుద్ది అందరికి రుద్దుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇప్పుడు పచ్చ కామెరలోనికి లోకం అంతా పచ్చగా కనబడుతుంది. రేవంత్ రెడ్డి అనేటోడు క్రిమినల్ కాబట్టి అందరు క్రిమినల్ కనబడాలి, క్లీన్ చీట్ ఉన్న వాళ్ళు ఎవ్వరు కనబడద్దు అనేసి ఈ వ్యవహారాలన్నీ నడిపిస్తున్నాడు. ఇది ముమ్మాటికి కక్షపూరితమైన చర్య. రేవంత్ రెడ్డి అనేటోడు కేటీఆర్ కు రేవంత్ రెడ్డికి ఆకాశానికి భూమికి ఉన్నంత తేడా ఉన్నది. కేటీఆర్ అనేటాయనే హైటీని మేటింగ్ చేసిండు. హైదరాబాద్ ను తీసుకుపోయి ప్రపంచ పటంలో పెట్టి అంతర్జాతీయ నగరంగా పేరు ప్రఖ్యాతలు తీసుకొచ్చిండు. ఆ పేరును సమసిపోవడానికి, ఆ పేరును తీసేయడానికే ఇవన్నీ కక్షలు చేస్తున్నాడు. ఎంత కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా, నువ్వెన్ని అరెస్టులు చేసినా, నువ్వెన్ని కేసులు పెట్టినా కూడా కాలి గోటికి కూడా సరిపోడు రేవంత్ రెడ్డి అనేటోడు. రామన్న కాలి గోటికి కూడా సరిపోడు అనే విషయం ఆయన తెలుసుకోవాలి ఫస్ట్.
ఇంకొకటి అక్క, ఒకవేళ కేటీఆర్ అరెస్ట్ అయితే ఈ రోజు పార్టీకి ఏమైనా నష్టం జరగబోతుందా? ఎందుకంటే ప్రతి దానిలో ప్రశ్నించడంలో ఫస్ట్ ఉండే రామన్న ఒకవేళ అరెస్ట్ అయితే ఎట్లుండబోతుంది? నెక్స్ట్ పార్టీ ఏమన్నా డల్ అవ్వబోతుందా, లేదంటే ఇంకా ఎక్కువ స్ట్రాంగ్ తోని ఇంకా వాయిసెస్ పెరిగి ఇంకా ప్రశ్నించే తత్వం పెరుగుతుందా?
ఒక అందుకు బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఒక క్లీన్ ఇమేజ్ ఉన్న నాయకుడిని తీసుకుపోయి జైల్లో వేస్తున్నారు, ఆయన మీద కుట్రలు చేస్తున్నారు అని బాధ అనిపిస్తుంది. ఇంకొకందుకు మేము ఇంకా వెయ్యి రేట్లు ఉత్సాహంతో పనిచేస్తాం. ఎందుకంటే మా రామన్న తీసుకుపోయినరు, మా రామన్న గొంతుక ప్రజలకు పోవాలి. మా రామన్న ఏ విధంగా ప్రజల కోసం ఫైట్ చేసిండో అదే విధంగా మమ్మల్ని అందరినీ ఫైట్ చేయమని చెప్పిండో. మేము ఫైట్ చేయడానికి రెడీగా ఉన్నాం. ఉత్సాహము, సత్తువ ఎవ్వి తగ్గిపోవు, ఇంకా రెట్టింపు అయితాయి. ఏదో నీరు గార్చే ప్రయత్నాలు చేద్దామని చూస్తున్నాడు. ప్రతి దానికి దేవుడున్నాడు, కర్మ ఎవడిని వదిలిపెట్టది. రేవంత్ రెడ్డి అనేటోనికి ఈ నాలుగేండ్ల అధికారంలో ఉంటాడు కావచ్చు, తర్వాత ఇరవై ఏండ్ల అధికారంలో ఉండేది బీఆర్ఎస్ పార్టీ. అప్పుడు ప్రతి ఒక్కడి లెక్కలు సమాధానం చెప్తాం.
ఇంకొకటక్క, మొన్న మొన్నటి మొన్నటికి చూస్తే గతంలో రేవంత్ రెడ్డి బిఆర్ఎస్ పార్టీ పదివేలు మాత్రమే ఇస్తుంది, మేము రాగానే పదిహేను వేలు చేస్తాము అని చెప్పేసి అనడం జరిగింది. సో తీరా చూస్తే పన్నెండు వేలకు చేసింది. దాంట్లో మళ్ళీ దరఖాస్తులని, ఫామ్స్ అని, లిమిటేషన్స్ అని ఇవన్నీ పెట్టినారు. వీటిని మీరు ఎట్లా చూస్తారు? దీనిపై మీ ఒపీనియన్ ఏంటి?
ఇప్పుడు ఇవన్నీ సమసిపోవడానికే కేటీఆర్ గారి అరెస్ట్ అనేది కొత్త రాగం ఎత్తుకున్నాడు దొరవారు.
ఎవరు మాట్లాడొద్దు దీని గురించి అని.
ఇప్పుడు రేవంత్ రేవంత్ వర్యులు రైతు భరోసా టాపిక్ డైవర్ట్ చేయడానికే కొత్త రాగాన్ని ఎత్తుకున్నాడు. కేటీఆర్ గారి అరెస్టు అనే కొత్త రాగాన్ని ఎత్తుకున్నాడు, కుట్రలు చేస్తున్నాడు.
ఓకే.
రైతు భరోసా విషయంను అడగద్దు అనేసి ఎక్కడికక్కడికి అక్కడికే సమస్య పోవాలి, సమస్య అనేది చేస్తున్నాడు. అది వరకు ఏం జరిగింది, అల్లు అర్జున్ టాపిక్ తీసుకొచ్చిండు, రెండు లక్షల రుణం మాపి ఆ టాపిక్ ను ఈ టాపిక్ ను డైవర్ట్ చేసిండు, హైడ్రాది మూసిది డైవర్ట్ చేసిండు. ఇప్పుడు రామన్న తీసుకొచ్చి సమస్యలను అన్నిటిని డైవర్ట్ చేద్దామని చూస్తున్నాడు. ఎన్ని డైవర్షన్ పాలిటిక్స్ చేసినా రేవంత్ రెడ్డి అనేటోనికి ఒకటే ముచ్చట చెప్తానా, నువ్వు తెలంగాణ ప్రజలకు ఆరు గ్యారంటీలు ఇచ్చినావు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చినావు. ఆ ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు మా మహిళలకు ముఖ్యంగా రెండు వేల ఐదు వందల రూపాయలు నెల నెలకి ఇచ్చేదాకా నీ అంతు చూస్తే నీ ఎంబడి పడతాము. ఇంకొక ముచ్చట ఏంటంటే ఢిల్లీలో ఎలక్షన్లు జరుగుతాయి. వాళ్ళ జాతీయ మీడియాలో ఏం చెప్పిండ్రంటే తొంభై లక్షల మంది తొంభై లక్షల మంది మహిళల ఖాతాల రెండు వేల ఐదు వందల రూపాయలు వేసినాము తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పిండ్రు.
తొంభై లక్షల మంది. ఎస్.
అదంతా ఫేకు. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో ఏ మహిళకు కూడా నెల నెల రెండు వేల ఐదు వందల రూపాయలు వేసింది లేదు, అసలు ఆ పథకాన్ని అమలు చేసింది లేదు, మొదలు పెట్టింది లేదు, ఏది లేదు. అక్కడ ఎట్లా ఫేక్ ప్రచారాలు చేసుకుంటున్నారు మళ్ళీ ఎలక్షన్ల కోసం, ఓట్ల కోసం. కాంగ్రెస్ ను దేశంలోనే కాదు ఎక్కడ కాంగ్రెస్ ను నమ్మద్దు, నమ్మి నట్టేట మునగద్దు. మేమే ఆల్రెడీ తెలంగాణ ప్రజలే నట్టేట మునుగుతున్నారు. కేసీఆర్ గారు చెప్పిండ్రు ముందే, మోసపోతే గోసపడతాం, రైతు బంధు బంద్ అయితది కాంగ్రెస్ అధికారంలోకి వస్తే అని కేసీఆర్ గారు ముందే ఊహించి చెప్పిండ్రు. అదే విధంగా రైతు బంధును బంధు పెట్టి రైతుల కండ్లల్లా కన్నీళ్లకు కారణమైతాండు రేవంత్ రెడ్డి. ఏ నువ్వు ఎన్ని అరెస్టులు చేసుకున్నా కూడా ఈ ప్రశ్నించడం ఆగది.
కానీ కేటీఆర్ అరెస్టు రేవంత్ రెడ్డి పార్టీకి సంబంధించిన వాళ్ళు, కాంగ్రెస్ గవర్నమెంట్ నాయకులు వీళ్ళందరికీ సంక్రాంతి గిఫ్ట్ అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. మళ్ళీ
సంక్రాంతి గిఫ్టులు అనేసి సంబరపడుర్రి. సంక్రాంతి తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి కదా, ప్రజలు కూడా మీకు ఏ గిఫ్టులు ఇవ్వాలో ఆ గిఫ్టులు రెడీగా పెట్టుకున్నారు. మీకు కర్రు కాల్చి వాతనైతే పెడతారు. ఏ ఎలక్షన్లు వచ్చినా రేపు స్థానిక సంస్థలు గానీ జిహెచ్ఎంసీ గానీ మా ఎమ్మెల్యేలు ఎవరైతే పార్టీ మారిండ్రో ఆ స్థానాలలో ఉప ఎన్నికలు వచ్చినా కూడా బీఆర్ఎస్ పార్టీ బ్రహ్మాండమైన విజయాన్ని కైవసం చేసుకోబోతోంది. మా పార్టీ అధికారంలో ఉన్నంత కంటే అధికారం కోల్పోయిన తర్వాతనే ప్రజలు ఇంకా ఎక్కువ ఆదరిస్తున్నారు.
ఓకే.
ఎందుకంటే మంచి తెలవాలంటే చెడు కూడా తెలుసుకోవాలి. చెడు ఏందనేది చూసిర్రు. ఇక మంచే కావాలి, మా గాడిద విలువ గుర్రం గుర్రం వస్తేనా గుర్రం విలువ అది తెలుస్తాయి కదా.
అవునవును.
ఇప్పుడు ఆ గుర్రం ఏంది గాడిద ఏందని అన్ని తెలుసుకున్నారు. తెలంగాణ ప్రజలు ఇప్పటికిప్పుడు ఏ ఎలక్షన్లు వచ్చినా కూడా బీఆర్ఎస్ పార్టీకి బ్రహ్మరథం పట్టబోతాండ్రు. కేటీఆర్ గారిని అరెస్ట్ ఎందుకు చేస్తాండ్రంటే రైతుల పక్షాన కేటీఆర్ కొట్లాడుతున్నాడు, లగచర్ల రైతుల పక్షాన కేటీఆర్ కొట్లాడిండు, హైడ్రా బాధితులకు అండగా నిలిచిండు, మూసీ బాధితులకు అండగా నిలిచిండు, ఈ అమృత్ టెండర్లను, బావమరుల గోల్మాళ్లను, అన్నదమ్ముల మొత్తం ఏం చేస్తున్నారు, భూ కబ్జాలను బయటికి తీస్తున్నాడు కాబట్టి కేటీఆర్ గారిని అరెస్ట్ చేస్తుండ్రు. రాముడి గుడి కట్టిన రామదాస్కే తప్పలేదు నిందలు. ఈ కలియుగ రామునికి నిందలేస్తున్నారు, వేసుకోండి. తర్వాత నిజాలేందని బయటికి వస్తాయి. ప్రతి ఒక్కరికి తెలంగాణ ప్రజలు బహు చైతన్యవంతులు, విద్యావంతులు. విద్యావంతులకు ఎక్కువ తెలుసు. రామన్న హైదరాబాద్ కి ఏం చేసిండు, దేశంలోనే ఏ IT minister కి లేని బ్రాండ్ ఇమేజ్ రామన్నకున్నది. దేశంలోనే గొప్ప IT minister గా పేరు తెచ్చుకున్నది రామన్న. ఆయన ఏంది అనేది తెలంగాణ సమాజానికి తెలుసు. ఇప్పుడు అరెస్టుల వల్ల, కుట్రల వల్ల, కుతంత్రాల వల్ల ఆయన ఇమేజ్ డ్యామేజ్ అవుతది అనుకుంటాను, అస్సలే కాదు. ఆయన ఇమేజ్ ఇంకా పెరుగుతది. నీ కుట్రలు, నీ కుతంత్రాలను కూడా ఎప్పటికప్పుడు తిప్పి కొడతాం.
ఇంకొకటి అక్క, ఈ ఏదైతే కేటీఆర్ అరెస్ట్ లో ఇక్కడ బీజేపీ బీజేపీ పార్టీకి సంబంధించిన మోదీ ఇంకా రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసి ఒప్పందం పైన కేటీఆర్ అరెస్ట్ కంపల్సరీ చేయాలి అని చెప్పేసి బయట అనుకుంటున్నారు.
ఎస్,
మళ్ళీ దానిపైన మీ ఒపీనియన్? నిజమేనా?
మంచి క్వశ్చన్ అడిగినావు. ఇప్పుడు ఎలక్షన్లు అది తెలంగాణలో ఎలక్షన్లు వస్తున్నప్పుడు బీజేపీ వచ్చింది, ఏం రాగం ఎత్తుకున్నది? లక్షల కోట్ల అవినీతి జరిగింది కాళేశ్వరంలా అని చెప్పింది.
కాళేశ్వరం.
తొంభై వేల కోట్ల వ్యయంతో కట్టిన దాంట్లో లక్ష కోట్ల అవినీతి ఎట్లా జరుగుతుంది? అదే పాటను కాంగ్రెస్ అందుకున్నది, అదే రాగాన్ని తెలంగాణ ప్రజలందరికీ వినిపించింది. తర్వాత తెలిసింది ఏంటంటే మళ్ళా కే కాళేశ్వరం కుంగింది, కూలింది, వంగింది, కొట్టుకపోయింది, పనిచేత్తలేదని చెప్పింది. కాళేశ్వరం నీళ్లను ఆపి కాంగ్రెస్ వాళ్ళు ఇసుక దందాలు చేస్తాండ్రు.
ఓకే.
ఇరవై టీఎంసీల వాటర్ ను మల్లన్న సాగర్ నుంచి వెళ్ళి హైదరాబాద్ కు నగరానికి తీసుకొని వస్తుండ్రు. కాళేశ్వరం ముంగుతే కూలితే ఇరవై టీఎంసీల వాటర్ హైదరాబాద్ ప్రజలకు ఎట్లిస్తున్నారు? ఫోన్ ట్యాపింగ్ అంటున్నారు, ఆ విద్యుత్ కుంభకోణం అంటున్నారు. ఇవంతా కేసీఆర్ గారిని మానసికంగా దెబ్బతీయడానికి ఎలక్షన్ల ముందు కవితక్క మీద లిక్కరు స్కామ్ అనేసి ఒక బూటకపు కేసును పెట్టిర్రు. ఆమెను ఎంత ఇబ్బంది పెట్టిర్రో తెలుసు. తర్వాత ఎలక్షన్ల తర్వాత ఎంత చేసినా కూడా బ్రాండ్ తగ్గుతలేదు, ఇమేజ్ తగ్గుతలేరు. అందరు పోయి మళ్ళా అధికారం కోల్పోయినాక కూడా ప్రజలందరూ పోయి బీఆర్ఎస్ వాళ్ళనే కలుస్తున్నారు అనే ఉద్దేశంతో కేటీఆర్ గారిని తగ్గించాలి, మళ్ళీ ఏదో కేసులో ఇరికించాలని చేస్తున్నారు. ఏసీబీ వచ్చింది, తర్వాత ఈడీ వచ్చింది. ఇంత అత్యుత్సాహము వేరే దాంట్లో ఏం లేదు. వాల్మీకి స్కామ్ జరిగింది, దాని మీద లేదు. అమృత స్కామ్ ల గోల్మాల్, టెండర్ల గోల్మాల్ జరిగింది, దాని మీద లేదు. ఈడీ మన బాంబుల రెడ్డి ఉన్నాడు చూడు, పొంగులేటి వర్యులు, ఆ పొంగులేటి వర్యుల దగ్గరికి కూడా ఈడీ వచ్చింది.
ఓకే.
ఆ కేసు ఎక్కడికి పోయిందో కూడా ఇంతవరకు తెలియదు. మరి దీనిలోనే ఎంత అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారో దేశంలో ఎన్నో ఉన్నాయి, ఏది లేదు. ఇప్పుడు only KCR, KTR, B R S party కనబడుతుంది.
K T R K T R.
బీజేపీ కాంగ్రెస్ వాళ్ళకు ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు. ఇది బీజేపీ కాంగ్రెస్ ఆడుతున్న దొంగ నాటకాలు. కేసీఆర్ గారి ఇమేజ్ డ్యామేజ్ చేయడానికి, కేటీఆర్ గారిని డ్యామేజ్ చేయడానికే చేస్తున్నారు. కేసీఆర్ గారిని మానసికంగా కుంగదీయడానికే ఆయన కొడుకును ఈ విధంగా ఇబ్బందుల పాలు చేస్తున్నారు. ప్రతి ఒక్క దానికి సమాధానం చెప్తాము, లెక్కలు తేలుస్తాము. మళ్ళా నాలుగు సంవత్సరాల తర్వాత అధికారంలోకి వచ్చేది బీఆర్ఎస్ పార్టీయే. తర్వాత రేవంత్ రెడ్డి అనేటోనికి సుక్కలే ఉంటాయి.
ఇంకొక రకం ఫైనల్ క్వశ్చన్ అడుగుతున్నా. నెక్స్ట్ ఇప్పుడు కేటీఆర్ అరెస్ట్, కవిత అరెస్ట్ అయింది, కేటీఆర్ కూడా అరెస్ట్ కాబోతున్నారు అని చెప్పేసి ప్రచారం జరుగుతుంది. కేటీఆర్ అరెస్ట్ అయిపోయిన వెంటనే మళ్ళీ కాళేశ్వరం మీద ఒకటి ఒకటి తీసుకొని వచ్చి కేసీఆర్ కూడా అరెస్ట్ కాబోతున్నారు అని చెప్పేసి కాంగ్రెస్ ఛానల్ కావచ్చు, కాంగ్రెస్ సోషల్ మీడియా కావచ్చు, వీళ్ళందరూ ఒక ప్రచారం చేస్తున్నారు. అంటే ప్రజలలో ఎట్లా ఉండబోతుంది?
ఇప్పుడు ప్రచారాలు అనేటివి పనికి మాలిన ప్రచారాలు చేయడానికే అయిపోతుంది. ఆ పనికి మాలిన ప్రచారాలు చేసుకుని అధికారంలోకి వచ్చిండ్రు. ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలను ప్రజలకు ఇయ్యలేకనే ఇవన్నీ చేస్తున్నారు. కేసీఆర్ గారు ఒక ఉద్యమ నాయకుడు, ఒక ఉద్యమ సేనాని, ఒక కారణ జన్ముడు. తెలంగాణ రాష్ట్రాన్ని చావు నోట్లో తలబెట్టి తీసుకొచ్చిండు. ఇది మీదేం రాష్ట్రం రా అంటే తెలంగాణ రాష్ట్రం రా బై అని గల్లెత్తి చెప్పే విధంగా తీసుకొచ్చిండు. ఆ రాష్ట్రాన్ని ఈ క్రిమినల్, ఈ దొంగ పరిపాలించి ఏం రాష్ట్రం అంటే తెలంగాణ అంటే ఇజ్జత్ పోయే కథకు తీసుకొచ్చిండు. ఆ దొంగ కేసీఆర్ గారిని అరెస్ట్ చేస్తే, అరెస్ట్ చేయాలనే ఉద్దేశమే అత్తే వాడు సర్వనాశనం అయిపోతాడు. ఇక కొరిమితో తల గొక్కున్నట్టే చుక్కలు చూసుకుంటాడు. చూద్దాం.
ఇంకొకటి రీసెంట్ గా ఒక మాట అనడం జరిగింది రేవంత్ రెడ్డి, ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడే బాగుండే అని చెప్పేసి. దానికి మీరు ఏం సమాధానం చెప్తారు?
గురువు గురువు పాలన శిష్యునికి బాగా నచ్చినట్టున్నది. ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్రోళ్ళ బ్యాగులు మోసే, సంచులు మోసే, అక్కడిక్కడ అవ్వేసే ఇవ్వేసే, మళ్ళీ అవే గుర్తుకొస్తున్నట్టున్నాయి. ఆ ఉమ్మడి పాలననే కావాలంటే ఈ రాష్ట్రం నుంచి అందులో ఒమ్మని చెప్పుర్రి. ఏంటంటే తెలంగాణ రాష్ట్రాన్ని అబాసు పాలు చేస్తూ, అడుగడుగునా అవమానాలను చేస్తూ ఈ విధంగా చేస్తున్నాడు. తెలంగాణ గొప్పతనము, తెలంగాణ రాష్ట్ర గొప్పతనం వానికి ఏం తెలుస్తుంది చెప్పు? ఒక ఉద్యమ ద్రోహికి ఆ విధమైన మాటలు మాట్లాడతాడు. ఏ ఏ విధంగా మంచిగా ఉన్నదో ఏందో మరి ఆయనకే తెలియాలి, ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నాం.
ఓకే, ఫైనల్ క్వశ్చన్ అక్క. సో రేవంత్ రెడ్డి రెండు వేల ఇరవై ఐదులో కొత్త పథకాలు ఇస్తాము, కోటీశ్వరాలను చేస్తాం మహిళలు అనేసి అని అంటున్నారు. ఆ
రెండు వేల ఇరవై ఐదు కాదు, ఇంకో నాలుగు సంవత్సరాలు అయినా కూడా రేవంత్ రెడ్డి అనేటోడు ఏ హామీని కూడా నెరవేర్చడు. మహిళలకు కోటీశ్వర్లను చేస్తానని అరచేతిలో ఆకాశాన్ని చూపించిండు. ఏదీ లేదు, సున్నా. రేవంత్ రెడ్డి పాలన ఇప్పటి వరకు పదమూడు నెలలల్లా సున్నా. లక్షల కోట్ల అప్పులు చేసిండు. ఒక్క అప్పు చేసి ఒక ప్రాజెక్టు కట్టిండా, ఒక భూమి పూజ చేసిండా, ఒక గుడి కట్టిండా, ఒక బడి కట్టిండా, ఒక హాస్పిటల్ కట్టిండా అంటే కట్టినా ఏం లేదు. కేసీఆర్ కట్టిన గుళ్లకు, బళ్లకు, హాస్పిటళ్లకు, ప్రాజెక్టులకు వాటన్నిటికీ రిబ్బన్ కట్టి రిబ్బన్లు పెడుతూ రిబ్బన్ కటింగ్లు చేస్తూ కొబ్బరికాయలు కొట్టడానికే లక్షల కోట్ల అప్పులు చేస్తే, మరి కేసీఆర్ గారు ప్రతి తెలంగాణకు ప్రతి జిల్లాలు చేసి ఆ జిల్లాలకు మెడికల్ కాలేజీని, కలెక్టర్ సముదాయాన్ని, ఆ కాళేశ్వరం లాంటి ప్రాజెక్టును, యాదాద్రి లాంటి గుడిని, ఇవన్నిటిని కడితే ఏం చేయాలి?
రోడ్లకి.
కేసీఆర్ అప్పులు చేసిండని చెప్తాడు కదా, ఆస్తుల గురించి మాట్లాడతలేడు ఎవడు. ఆయన సృష్టించిన ఆస్తులేంది? ఆ నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తు అంబేద్కర్ ఎక్కడా, అదేంది ఇంకోటి Secretariat ఎక్కడా, ఇవన్నీ కనబడతలేవా?
Ambedkar secretariat.
ప్రజలందరికీ తెలుసు. అదేందుకు ఈ కమాండ్ కంట్రోల్ రూమ్ ఎవరు కట్టిండ్రు, ఏం చేసిండు? లా అండ్ ఆర్డర్ ను గొప్పగా తీర్చిదిద్ది లా అండ్ ఆర్డర్ హైదరాబాద్ లో ఏ విధంగా ఉంది చూడుర్రి అనే విధంగా చేసిండు. ఇవన్నీ కనబడతలేవు. కళ్ళు లేని కబదులు చేసే దుష్ప్రచారము. కేసీఆర్ అంటే తెలంగాణ, తెలంగాణ అంటే కేసీఆర్.
Okay.
కేసీఆర్ కు తెలంగాణకు పేగుబంధం ఉన్నది, ఎవ్వడు కూడా విడదీయలేడు. అది టిఆర్ఎస్ బీఆర్ఎస్ గా మారిపోయినప్పుడే విడిపోయింది అనేసి దుష్ప్రచారాలు చేస్తారు. టిఆర్ఎస్ బీఆర్ఎస్ గా మారినా ఇంకో రేస్ గా మారినా తెలంగాణ గుండె చప్పుడు KCR B R S party.
So final గా ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు అక్క?
ప్రజలారా,
ఎందుకంటే ఆ, చాలా నెగిటివిటీ స్ప్రెడ్ చేయడానికి ట్రై చేస్తున్నారు ప్రజలు. ఏదైతే ఇది ఇది ఏది నిజం ఏది అబద్ధం అంటే మీరు ఏం చెప్తారు ప్రజలకి?
ఇప్పుడు ప్రజలకు మనకంటే తెలివి కల్లోళ్ళు, వాళ్ళు ఎవరికి ఏమి ఎప్పుడు చేయాలో వాళ్ళకి అన్ని తెలుసు. నిన్ననే నేను కోరుట్లకు పోయినా, అయ్యప్ప స్వాముల పడి పూజలో పాల్గొన్నా.
ఓకే.
అక్కడ కూడా ఒకటే విషయం, కేటీఆర్ గారిని ఒక అక్రమ కేసు పెట్టి ఇరికిస్తాన్రట. ప్రజలే మాట్లాడుకుంటున్నారు.
ఓకే.
రైతన్నల దగ్గరికి పోతే రైతు భరోసా ఎగ్గొట్టేందుకే ఇట్లాంటి డైవర్షన్ చేస్తారట కదా, నిజమేనట కదా అక్క అని మాట్లాడుతున్నారు. ప్రజలకు అన్ని తెలిసిపోయినాయి.
Okay.
ఇవన్నీ Revanth Reddy attention diversion politics. ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలను నెరవేర్చలేక ఒక దిక్కుమాలినోడు, బేవర్స్గాడు, ఒక క్రిమినల్ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నాడు.
Okay, thank you అక్క.